హాయ్ అండి, ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో మల్లెతీగ ఉందండి పెద్దది. దాంట్లో ఈ పక్షులు గూడు పెట్టుకుంటుంటే చూశాను. ఇవి చూడండి, రెండు పక్షులు అవి జంటలో, కొన్ని వాటిల్లోనేమో ఒకటి నల్లగా ఒకటి బ్రౌన్గా ఉంటాయి కదా. ఈ పక్షులు మాత్రం రెండు ఒకేలా ఉన్నాయండి జంట. ఇవి వస్తున్నాయి, వెళ్ళడానికి ఓ దారి పెట్టుకున్నాయి, మళ్ళీ రావడానికి ఇంకో దారి పెట్టుకున్నాయి. వెళ్ళేటప్పుడు కంపల్సరీ అదే దారిలో వెళ్తున్నాయి, వచ్చేటప్పుడు అటు నుండే వస్తున్నాయి వేరే వైపు నుండి. ఇది కింద వైపు ఉన్న మన గరిక ఉంటుంది కదండి, అది ఎండిపోయిన గరిక కొంచెం పచ్చివి అవి తెంపుకొని వస్తున్నాయి. అవి తీసుకొచ్చేసుకొని మంచిగా గూడు అల్లుకుంటున్నాయి. అవి చూడండి ఎంత బాగున్నాయో అసలు, ఆ కలర్ కూడా ఎంత బాగుందో అసలు, చాలా బాగున్నాయి కదండి. నేను పక్షి గూళ్ళు ఎక్కడ పెడుతున్నా వాటిని గమనిస్తూనే ఉంటాను అండి. పక్షులు కొంచెం సేపు ఎక్కువ అక్కడ ఉన్నాయి అంటే అక్కడెక్కడో అవి ఒక స్థలము డిసైడ్ చేసుకొని ఆ ప్లేస్లో అవి చూసుకొని అక్కడ పెడతాయండి. వాటికి అక్కడ కరెక్ట్గా ఉంటుందో లేదో కూడా చూసుకుంటాయి. ఇప్పుడు చూడండి, రెండు పక్షులు ఒకేసారి వచ్చాయి, చాలా బాగున్నాయి కదా. అవి చూడండి, రెండు వెళ్ళిపోయాయి. లోపలికి చూస్తే కొంచెం ఎండుగడ్డి, కొంచెం పచ్చిగడ్డి, అరలు అరలుగా ఉందండి. ఎంత బాగుందో కదా.